నీతిగా బ్రతికేవాడికి మనుషులు జత కట్టొచ్చు, జత కట్టకపోవచ్చు. ఆఖరికి తన కుటుంబంలో ఉన్నవారైనా, తన అన్నదమ్ములైనా, దానిని బట్టి మనుషులు దుర్మార్గుడిని, దుర్నీతిపరుడిని ముద్ర వేసేస్తారా? జత కట్టలేదు నోవాహు, అన్నదమ్ములు రావట్లేదండి. నా కుటుంబ రక్షణ కొరకు నేనైతే ఆలోచించేసాను, నీ సంగతి నీ ఇష్టం అని అన్నాడు అంతే. తన కుటుంబ రక్షణ కొరకు ఓడను కట్టాను. వినలేదు మనుషులు, ప్రకటన చేస్తే వినలేదు మనుషులు, దేవుని వైపు తిరగలేదు. తన కుటుంబ రక్షణ కొరకు. అందువలన మనుషుడు చూసుకోవాల్సింది మొదట ఏంటంటే, నా కుటుంబం ఏంటి, నా పిల్లలేంటి, నా ఇంటిలో ఉన్నటువంటి మనుషులేంటి. ఎంతమంది కోసం ఆలోచన చేశాడంటే నోవాహు తన కుటుంబ రక్షణ కొరకు. అందరి కోసం అది ప్లానింగ్, కానీ ఎవడు రావట్లా. ఎవడు రానంత మాత్రాన, ఎవడు నోవాహు యొక్క మాట విననంత మాత్రాన నోవాహు నీతిమంతుడు కాకోకుండా పోడు. అందువలన మనుషులు భక్తిహీనులతో జత కట్టరు, భక్తిహీనులతో జత కట్టరు.